జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట అరవై ఐదు ధర్మరాజు అర్జునుడిని నిందించుట. ఇంతవరకు నువ్వు కర్ణుని సంహరించలేదు అని నిందిస్తూ ఉన్నాడు ధర్మరాజు. ఈ విభాగంలో చూద్దాం. సంజయ దెబ్బలు తిని తీవ్రంగా బాధపడుతూ శిబిరంలో ఉన్నాడు ధర్మరాజు. ఆ శిబిరంలో ఏ విధంగా బాధపడుతున్నాడు, ఏం జరిగింది చెప్పు అని అడిగాడు మహారాజు. మహారాజా, కర్ణుడు అధర్మంగా పారిపోతున్నటువంటి ధర్మరాజుని తీవ్రంగా కొట్టాడు. ఆ బాధతో ఉన్నాడు ధర్మరాజు అని విషయాన్ని భీముడికి తెలుసు. అతడు అర్జునుడికి శ్రీకృష్ణుడికి ఆ విషయాన్ని చెప్పాడు. వెంటనే ఇద్దరు కూడా శిబిరానికి వెళ్ళి అన్నను చూద్దామని బయలుదేరాడు అర్జునుడు. అర్జునుడు శ్రీకృష్ణుడు రాగా వారిని చూశాడు ధర్మరాజు. బేష్ అర్జున, నీవు ఈరోజు కర్ణుడిని సంహరించే వచ్చుంటావు. భార్గవాస్త్రం కలిగి ఉన్నాడు ఆ కర్ణుడు. వాడిని సంహరించడం అంత సులువు కాదు. అయినా ఈరోజు నువ్వు సంహరించావు, చాలా సంతోషంగా ఉన్నది. నాకు ఈ పదమూడేండ్ల వనవాసము అర అజ్ఞాతవాసముల బాధ నేటితో తీరిపోయింది అని సంతోషం వ్యక్తపరిచాడు. విషయం తెలుసుకోకుండానే ధర్మరాజు. అర్జున, మంచి పని చేశావు, కర్ణుడు సంహరించి. నేను అతడితో యుద్ధం చేయలేకపోతిని, నేను వెన్నిచ్చి వెనక్కి వచ్చేస్తున్నాను. అయినా నన్ను అవమానపరుస్తూ తీవ్రంగా నన్ను శరీరం ఖాళీ లేకుండా కొట్టాడు. అక్కడ భీమసేనుడు దుర్యోధనుడు సంహరిస్తున్నాడనే విషయం తెలిసి అక్కడికి వెళ్ళిపోయాడు కర్ణుడు. లేకుంటే నన్ను ఈరోజు సంహరించేవాడేమో అని బాధపడుతూ చెప్పాడు ధర్మరాజు. మహారాజా క్షమించు, నేను ఈరోజు కర్ణుడిని సంహరించలేదు. నేను సంసప్తకులతో యుద్ధం తీవ్రంగా చేస్తున్నాను. అశ్వత్థామతో తీవ్రంగా చాలాసేపు యుద్ధం చేశాను, బాగా అలసిపోయి ఉన్నాను. ఈరోజు కర్ణుడు చాలా తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు, ఎందుకో గాని. ఒక్క భీమసేనుడు సాత్యకి తప్ప ఇంకా ఎవ్వరూ కూడా కర్ణుడితో సమానంగా యుద్ధం చేయలేకపోతున్నారు. నేను చేద్దామంటే సంసప్తకులు అశ్వత్థామ నాతో పోరుతున్నారు. నీకు ఇలా కర్ణుడు అవమానపరిచాడని తెలిసి వచ్చాను. భీమసేనుడు నాకు చెప్పాడు ఈ విషయాన్ని, అందుకే నిన్ను చూసిపోదామని వచ్చి ఇద్దరం అన్నాడు అర్జునుడు. అలా అర్జునుడు చెప్పేసరికి ధర్మరాజుకు చాలా కోపం వచ్చింది. ఏమి ఇంతవరకు నువ్వు కర్ణుడిని సంహరించలేదా? కర్ణుడిని సంహరించకుండా వచ్చావు ఎక్కడికి? ఛీ, సిగ్గులేదా నీకు? లే, నాకు తెలుసు నీవు కర్ణుడితో యుద్ధం చేయలేవు, కర్ణుడు నీవు జయించలేవు, నాకు తెలుసు. నీవే కాదు, ఆ కర్ణుడిని భీముడు, సాత్యకి, ధృష్టద్యుమ్నుడు కూడా జయించలేరు.
అతడిని మన వీరులు ఎవరు కూడా జయించలేరు, నాకు అర్థమైంది. అర్జున, ఇక మీదట మనము ఈ కురుక్షేత్రంలో ఉండి యుద్ధం చేయరాదు. పద, మనందరం కలిసి అడవులకు శాశ్వతముగా వనవాసానికి పోదాం, పదండి. ఇదే మనలాంటి వారికి తగిన పని. లేదంటావా? పద, అందరము కలిసి ఆ దుర్యోధనుని చేరి శరణు వేడుదాం. అతని దయాదాక్షిణ్యాలకు అందరము పాత్రలు అవుదాం. అతని దయాదాక్షిణ్యాలతో మనం జీవించేద్దాం. అతడికి సేవకులుగా మనం మారుదాం అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతూ బాధపడుతున్నాడు ధర్మరాజు. అర్జున, ఎందుకయ్యా ఇలా చేశావు? నువ్వు ఆనాడే ద్వైతవనంలో నేను కర్ణుడిని గెలవలేను అని చెప్పి ఉంటే నేను ఈ యుద్ధానికే వచ్చేవాడిని కాను. నీ యొక్క అమృత మాటలు విని యుద్ధానికి నేను నడుం కట్టాను, మోసపోయాను, అబాసు పాలయ్యాను. నీవు కర్ణుని జయిస్తానని అమృత ప్రగల్భాలు పలికావు నా ముందు, ఇది శ్రీకృష్ణ దేవుని ముందు. నీవు గొప్పలు పోతావు. అయినను నిన్ననుకోవడానికి ఏముందిలే, నీదే కాదు ఆకాశవాణిది కూడా అమృత వాచనములే. ఆకాశవాణికి కూడా అసత్యాలు పలికింది. నీవు పుట్టినప్పుడే ఆకాశవాణి అసత్యం చెప్పింది. ఇతడు సర్వ విజేత, విశ్వ విజేత కాగలడు అని చెప్పింది. అది కూడా అసత్యమే కదా. నీవు కురువంశాన్ని మొత్తం గెలవగల వీరుడు అని ఆకాశవాణి చెప్పింది అని అమ్మ నాకు చెప్పింది కుంతీమాత. అంటే ఆకాశవాణి కూడా అసత్యమే పలికింది. ఇప్పుడు నీవు కర్ణుడితో యుద్ధం అంటే జంకుతున్నావు. నీ శక్తి ఏమిటో నాకు అర్థమైంది. నీ సామర్థ్యం పైన నాకు నమ్మకం పోయింది. నీకెందుకయ్యా దైవదత్తమైనటువంటి అశ్వాలు, రథము, అక్షయ తూణీరము, కపిధ్వజము, తాటి చెట్టంత గాండీవము ఎందుకు నీకు? నీకెందుకయ్యా ఉన్నతమైనటువంటి అస్త్రశస్త్రాలు, పైగా నారాయణుడు నీకు రథసారథి. ఇన్ని ఉండి కూడా నీవు ఆ కర్ణుడిని ఇంతవరకు సంహరించలేకపోయినావు, అతడి యుద్ధం చేయలేకపోతున్నావు. ఎందుకు సిగ్గులేని యుద్ధం? కర్ణుడిని జయించలేక పిరికి పందవలే జడిసి వెనక్కి వచ్చేసావా? నన్ను చూడడానికి వచ్చావా? సిగ్గులేదా? నీవు కర్ణుడిని గెలవలేవని ఆనాడే అన్నాడు దుర్యోధనుడు. అది నేడు వాస్తవమైంది. నిన్ను నమ్మి యుద్ధాన్ని దిగాను. అన్యాయంగా నా మిత్రరాజులందరూ చనిపోయారు. పాంచాల రాజు రాజపుత్రులు, మత్స్యరాజు మత్స్యరాజ పుత్రులు అన్నదమ్ములు, పాండ్యరాజు పాండ్యరాజు పుత్రులు, అక్షౌనీల సైన్యం అంతా నాశనమైపోయింది నిన్ను నమ్ముకొని యుద్ధాన్ని దిగితే. ఒక్క భీమసేనుడు తప్ప ఇంకా ఎవరూ యుద్ధం ప్రతాపంగా చేయడం లేదు. ఎంతో కొంత చేస్తున్నాడు ఆ సాత్యకి.
ఈరోజు భీమసేనుడు లేకుంటే నేను ఇంకా జీవించి ఉండేవాడినే కాదు. ఇంకా ఎందుకు మనకి యుద్ధం అయ్యా? చిచి, నా కర్మఫలం ఇలా ఉన్నది. ఈనాడు మహావీరుడు అభిమన్యుడు, మహావీరుడు ఘటోత్కచుడు లేరు, అందుకే నాకు ఈ కర్మ. నీవు తక్షణము నీ గాండీవాన్ని కృష్ణ పరమాత్మకు ఇచ్చేసేయి. నీవు కృష్ణుడికి సారథవయ్యెళ్ళు. ఆ కృష్ణ పరమాత్మ ఆ కౌరవులను ఒక్క గడిలో సంహరిస్తాడు. చిచి, నీవు మహామాత కుంతి గర్భాన మగపిల్లవాడిగా జన్మించి ఉండకూడదు. ఒకవేళ జన్మించే ముందే నువ్వు గర్భస్రావమై పోవలసి ఉండదు. కానీ నువ్వు పుత్రుడిగా జన్మించావు, మా గౌరవానికి పరువు తీశావు. ఇలా అర్జునుడిని ధర్మరాజు దీనస్థితిలో ఉండి తిడుతున్నాడు. తనని గౌ అగౌరవం పరిచాడు కర్ణుడు, చితగ్గొట్టేశాడు. శరీరం బాధపడుతుంది, మనసు బాధపడుతుంది. అతడిని ఇంతవరకు అర్జునుడు సంహరించలేదు అనే బాధ లోపల ఎక్కువగా ఉన్నది. ఇంతవరకు పార్థుడు కర్ణుడు జయించకపోవడం వల్ల అర్జునుడు జయించగలడా లేదా కర్ణుడిని అనే అనుమానం కూడా ధర్మరాజుకి ఉన్నది. వ్యాస మునీంద్రుల వారు సంస్కృత మహాభారతంలో రాసిన విషయాన్ని కొంచెం కల్పించి అధికంగా వ్రాశాడు తిక్కన సోమయాజి. ఇక్కడ ధర్మరాజు యొక్క మానసిక స్థితి హెచ్చుగా చూపించాడు, ఇంత తీవ్రంగా చూపించలేదు వ్యాసమునీంద్రుల వారు. ఇక్కడ మనం ముఖ్యంగా ధర్మాలు కొన్ని రెండు ఉన్నాయి, వాటిని చూద్దాం. ఎలా ఉన్నాయో ఆ ధర్మాలు ఏమిటో అవి రేపు చెప్పుకుందాం. ఆత్మహత్య సదృశ్యం అంటే ఏమిటి? తనను తాను పొగుడుకొనుట ఆత్మహత్య సదృశ్యం. భ్రాతృహత్య సదృశ్యం అంటే అన్నదమ్ములను సంహరించే పాపం. ఎలాంటిదంటే పెద్దలను నిందించుట, పెద్దలను తుషించుట అన్నదమ్ములను చంపిన పాపంతో సమానం అనే ధర్మాలు వేదాల్లో ఉన్నాయి. ఆ ధర్మాలను చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అవి కూడా చూద్దాం రేపు. జై శ్రీమన్నారాయణ.